మీ నాయకులకి అర్థం అవ్వలేదు. మీరు ఏమనుకుంటారంటే రోజు పది మంది తీసుకొస్తే కాదు. మీరు గొప్పగా వచ్చేయండి వచ్చేయండి తీసుకు బాగా ఇవ్వక చెప్తున్నాను. రోజుకి నాలుగే అవుతాయి. మీరే గొప్పగా అక్కడ ఊళ్ళో గొప్పగా వచ్చేయండి వచ్చేయండి తీసుకొచ్చేస్తే క్యూ పెడతారు. మళ్ళీ పేపర్ వాళ్ళు ఏమో మిషన్ పెట్టారు కానీ వరకు చెక్ చేయలేదు. రోజు నాలుగే అవుతాయి. ఓ పేపర్ వాళ్ళు మీకు కూడా చెప్తున్నాను, రోజుకి నాలుగే అవుతాయమ్మా. ఇష్టం వచ్చిన రాజశేఖర్ నాయకులు కూడా ఎవరైనా వస్తారు మీ దగ్గర కాదు, మనం పెట్టామంటే రాకుండా ఉండరు మీ నాయకుల దగ్గరికి. వచ్చేటప్పుడు మీరు హాస్పిటల్ సూపరింటెండెంట్తో మాట్లాడి ఏ రోజు ఖాళీ ఉందో ఆ రోజు పెట్టుకొని ఆ రోజు రండి. ఇక్కడ ఆల్రెడీ పది నలుగురు ఉంటారు, మీరు ఒక నలుగురు తీసుకొస్తే అవ్వదు. అక్కడ ఓన్లీ ఫోర్ మెంబర్సే. సూపరింటెండెంట్ గారితో మాట్లాడి అమ్మ ఇవాళ ఖాళీ ఉందా లేదా రేపు ఖాళీ ఉందని చెప్పి ఆ టైం తీసుకొస్తే బాగుంటుంది. లేదా మీరు మీకు బాగానే ఉంటారు, వదిలేసిపోతారు హాస్పిటల్ దగ్గర, ఆ పేషెంట్ ఇక్కడ సస్తారు. అది కొంచెం అందుకే నాయకులకి చెప్పాలని ఉద్దేశించి మాట్లాడమన్నాను. నాకు అర్థం కాదు కాదు మీకు అర్థం వద్దని.